నడుస్తుంటే ఓయ్ సైడ్ ఇది రావాలి.
అందులో పోయి వీడియో రా విజయ.
ఏం పట్టుకుంటే పట్టుకుంటే చూస్తే మొత్తం కనబడుతుంది, చూస్తే సూర్యుడు మేరకు కనబడుతూనే ఉంది. దాచిపెడితే దాగేది కాదు కదా. ఇప్పుడు ఏదో నేను మాట్లాడడం, నేను పిలవడం కాదు కదా. మీరు వస్తుంటే కిలోమీటర్ కిలోమీటర్ కనబడుతూనే ఉంది.
ఆడ
పసుపు మేపి ఎండిపోయి.
అవి నీళ్ళు తాగుతాయి. ఇప్పుడు దూప ఫుల్గా అవుతుంది. అప్పుడు పోయి ఇప్పుడు ఎండకు.
ఇప్పుడు ఇది మొత్తం ఎండిపోయిందా?
గోవింద ఏ నుంచి ఆడ దాకా మొత్తం ఇది కూడా ఎండిపోయింది, ఇది ఎండిపోయింది, అవతలంగా ఎండిపోయింది.
ఇది మనదేనా?
ఎప్పుడు వస్తాడు? ఎప్పుడు వస్తాడు చెప్పు. వేరే లైన్ ఉన్నాడు.
ఈ అమ్మని పిలిచి ఆయన ఆగట్లే, ఎగ్జామ్ ఉందట వెళ్ళిపోవాలి అల్లుడు అని నేను రెండు కూతలేసాను, అసలే పలకలే.
అమ్మ పోరమ్మ ఇప్పుడు అమ్మ నీ వేనారెడ్డి లైన్లో ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. ఈ అమ్మటి వాడాడుగా లేడు లేడండి కలెక్టర్
హలో, ఈ సుమన్ కాడికి అంటారు కానీ ఆడికైతే ఆడికే, ఆడికైతే ఆడికైతే పోయింది, ఫస్ట్ అయితే పోయింది మా మోటారు.
ఇంతలో గ్యాప్లో మాట్లాడేవాడు. ఆ ముసలోడు జ్యోతికి పనిచేయట్లేదు. వాడు వేనారెడ్డికి లైన్లో అయిపోయి పెట్టి లైన్లో ఉన్నాడు.
గదే మామ, ఏడైతుంది మనకు మోటార్ ఒక్కసారి.
అనంతు
వాడు ఆ ఊరు ఆవురు అన్నాడు. వాడు ఏం చేస్తాడు ఇప్పుడు? వాళ్ళు కూడా వాడు కార్యకర్త వెనుక నాయకత్వం తర్వాత నా పిండి ఓడైనా కానీ నెక్స్ట్ ఆపుతాడు.
ఆడ కూర్చోబెడుతున్నావు మమ్మల్ని.
ఏందమ్మా మా ఊరికి 50 లక్షలు ఇచ్చినాడు.
హలో,
మీరు వెనక్కి పోండి అన్న, మీరు కొంచెం వెనక్కి ఉండండి, వెనక్కి ఉండండి ఇటు సైడ్.
హలో చిన్న పాయింట్ హలో
తమ్ముడు బ్రదర్ కొంచెం వెనక్కి.
ఇంకా జరగవే నువ్వు.
ఎప్పుడైనా కాలువ వస్తున్న కానీ కాలువ బోరు గిట్ల ఏం లేదు. 4 ఎకరాలు అయితే అయిపోయింది.
ఈ పాటికి కావాల్సిన 2 టన్నులు వస్తే
బయట పడుతుంది.
బయట
అవి బోర్లు ఉన్నాయి సార్. అట్టి ఇట్లా ఎర్రగా బెనికిపోయినాయి సార్. కాలువ ఆధారం ఉన్నాయి. ఈ ఒక్కసారి 2 సార్లు వచ్చినా నాటు పెట్టిన వాళ్ళకి బయట పడితే వాళ్ళ అడిగన్నా పెట్టుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు వాళ్ళకి కూడా కాలేవు కనుక వాళ్ళకే సరిపోతున్నాయి.
కొన్ని వడ్లు
అదే అడగాలి కదా, మరి రైతులు అడగాలి కదా, రైతులు అడగాలి. మరి మీకు ఆకలేని సంగతి ఎక్కడ తెలవాలి?
ఇప్పుడు ఆకలి అయిందంటే ఇప్పుడు అందరు చూస్తూనే ఉన్నారు
నారాయణ దేనికి రా
అడగాలి.
సార్, వస్తారు ఫోటోలు దిగిపోయి కూర్చుంది. ఇప్పుడు మాకు పట్టించుకుంటూ ఎవరు లేరు.
తీసుకున్నా.
ఏమైనా తెలిసిన వాళ్ళు మీ దగ్గరికి పోతే అటు పోతున్నావా ఇటు పోతున్నావా అని మాట్లాడతారు. ఎవరినన్నా బాధలు చెప్పుకోవాలంటే ఈ పొలాలు ఈ ముప్పున ఎండిపోయినాయి, మేము ఇక్కడ అప్పులు ఎక్కడైనా తెచ్చి కట్టాలి, మా బతుకులు ఎట్లా సార్? 8 ఎకరాలు నాటు పెడితే ఆ 2 ఎకరాలు పారుతుంది ఒక బోరు, అది కూడా ఆగి ఆగి పోస్తుంది. 6 ఎకరాలు మొత్తం ఇగో బర్లకు ఇచ్చేసిన.
నీళ్ళు ముందు బాగానే.
నిరుడు ముంతేడు ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఎన్నడూ లేదు సార్. 10 సంవత్సరాల నుంచి అడ్డ బిల్ల ఎండకుండా మంచిగానే బారింది.
ఈ సంవత్సరమే. అది కూడా మొదటి నుంచి అసలు నీళ్ళు ఇవ్వకుండా మేము ఈ పొలాలు పెట్టకనే పోదాం. కార్పుతళ్ళు ఇస్తున్నాం అంటే ఒక రెండు తళ్లకు ఏదో కాయ శనికాయో జొన్నలో పెసలు ఏదో ఒకటి చల్లుకొని పండించుకుందాం. ఇవన్నీ చేసిర్రు. లాస్ట్ తీర నోటికాడికి వచ్చిన పంట ఇట్లా నాశనం అయిపోయింది. ఎకరానికి 20 నుంచి 25 వేలు దాకా పెట్టుబడి పెట్టినాం, మందులు కొట్టినాం.
లాస్ట్ ఇక లాస్ట్ రెండు తల్ల అయితే
ఎంత ఏంటంటే రెండు తల్ల బతికి
ఒక్క రెండు తళ్ళు అయితే బయటపడేది సార్.
పోతుంది.
అన్ని పెట్టుబడులు అయిపోయినాయి. దీనికి పెట్టుబడి పెట్టే కాడికి మొత్తం అయిపోయింది.
పెట్టుబడి అంతా పెట్టేసినాం.
బయటకు వచ్చే టైంకు
పెట్టుబడి అంతా అయిపోయింది సార్. ఏమైనా లాస్ట్ కోసుకునే టైమే నీళ్ళు.
నీళ్ళే రెండు తల్లి. మీడియా మిత్రులందరికీ నమస్కారం. వరుసగా ఐదవ రోజు ఈరోజు కూడా రైతాంగం పిలుపు మేరకు నేను వివిధ నల్గొండ జిల్లాలోని, ఉమ్మడి నల్గొండ జిల్లాలోని వివిధ నియోజకవర్గాల్లో ఎండిన పంట పొలాలు చూడడానికి రైతుల ఆహ్వానం మేరకు నేను వెళ్తా ఉన్నాను. ఇవాళ suryapet జిల్లా suryapet మండలం ఎరకారం గ్రామానికి వచ్చినాం. నాకంటే ముందుగా మీడియా మిత్రులు కూడా వచ్చిండ్రు. మీరు చూస్తూ వచ్చిండ్రు. దారి పొడవునా కిలోమీటర్ పొడవునా ప్రతి చోట ఎండిపోయిన పొలాలు. ఒక మడి పచ్చగుంటే నాలుగు మళ్ళీ ఎండిపోయి కనబడుతున్నాయి. ఇప్పుడు ఒక రైతు మాట్లాడినప్పుడు మేము ముందే ప్రభుత్వం నీళ్ళు ఇస్తానంటేనే నేను 8 ఎకరాలు నాటు పెట్టుకున్నా, కానీ 6 ఎకరాలు ఇప్పుడు వదిలేసినా, ఇప్పటికే ఒక 2 ఎకరాలు వరుస తల్లు ఒక బోర్ కింద పెట్టుకుని బతికించుకుంటున్నా అనే మాట చెప్పినాడు ఆయన. అది కూడా ఇప్పుడు ఇంకా పెరుగుతున్న ఎండలకు ఎంత మేరకు నిలబడుతుందో చెప్పడం కష్టం. పెట్టుబడి మొత్తం పూర్తి అయిపోయింది. ఎకరానికి 20,000 పైన వచ్చే పెట్టుబడి ఏదైతే ఉందో అది పూర్తి అయిపోయింది. సొంత పొలం ఉన్న రైతు అయితే 20,000 22,000 పెట్టుబడి పెట్టినాడు. కౌలు తీసుకున్న రైతు అయితే 35,000 పైన పెడుతున్నాడు. కొన్ని చోట్ల 10,000కి ఇస్తున్నారు కౌలు, కొన్ని చోట్ల 15,000కి ఇస్తున్నారు. ఇంత స్పష్టంగా మనకు కనబడుతుంది. ప్రకృతి తెచ్చిన శాపం అయితే మనం దాన్ని తప్పు పట్టలేము. దానికి కూడా ప్రభుత్వాలు కొంత ముందస్తుగా ఏం చేయాలి, ప్రజల్ని రైతుల్ని ఎట్లా మెలుకొల్పాలి, ఏం చేయాలి, ఏం సూచనలు చేయాలి అనే విషయంలో ప్రభుత్వాలకు కూడా ఆలోచన ఉండాలి. ఇది ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2కి నీళ్ళు ఇస్తామని ప్రకటించింది ప్రభుత్వం. తర్జనలు భర్జనలు చేసుకొని నెల రోజులు వెనక ముందు ఆలోచన చేసుకున్న తర్వాతనే ప్రకటించారు. మీరు ఇస్తామని ప్రకటించారు కాబట్టి ఆ విశ్వాసంతోనే నేను పెట్టినా అనే మాట రైతు చెప్పినాడు. ఇప్పుడు ఈ మాట నేను మాట్లాడలేను, నేను రాజకీయాలు మాట్లాడతలేను, రైతుల మాటే, రైతుల గొంతే మీకు డైరెక్ట్గా ప్రత్యక్షంగా మీ రిపోర్టర్ల ముందు వాళ్ళు మాట్లాడుతున్న మాట.
ప్రభుత్వం ఇంత దారుణంగా మాట చెప్పి మోసం చేయడం అనేది చరిత్రలో ఎప్పుడు కూడా జరగలే. రావచ్చు, నేచురల్ కలామిటీస్ ఆకస్మికంగా రావచ్చు, చెప్పి రావు, వాస్తవమే. కానీ ప్రభుత్వమే అన్ని అంచనాలు వేసుకొని, అన్ని ప్రాజెక్టులో ఉన్న నీటి నిల్వల్ని లెక్కలు వేసుకొని ఎంత మేరకు పెట్టాలి పొలాలు, ఎంత మేరకు ఇవ్వగలుగుతామనే విషయాన్ని చెప్పడం అనేది బాధ్యత. గత 10 ఏళ్లలో మేము కూడా ఇటువంటి పరిస్థితులు రెండుసార్లు ఎదుర్కొన్నాం. కానీ రైతులకు స్పష్టంగా చెప్పినాం, ప్రభుత్వం నుంచి మేము ఏం చేయగలుగుతాం, మీరు ఏం చేయాలి అనే విషయాలను కూడా స్పష్టంగా రైతులకు అవగాహన చేయించినాం. ఎక్కడ కూడా ఒక ఎకరం కాదు కదా, ఒక మడి కూడా ఎండిపోకుండా పారించినాం. మరి ఇదే suryapet నియోజకవర్గంలో అటువైపు భీముల తండ ఒక్క మడి గతంలో ఎప్పుడు ఒక రైతు తన నిర్లక్ష్యం వల్ల ఎండిపోతే దానికి భట్టి విక్రమార్క గారు వచ్చి, ఇవాళ ఉప ముఖ్యమంత్రి గారు, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు వచ్చి ఆ తండాకు వచ్చి మొత్తం ప్రభుత్వ ఫెయిల్యూర్ అని చెప్పి ప్రయత్నం చేసినాడు మీ అందరి సాక్షిగా. ఆ తర్వాత నేను కూడా ఆ గ్రామానికి వెళ్ళినాను, మాట్లాడినారు. చుట్టూ పచ్చగా ఉన్నాయి పొలాలు, ఈ ఒకటే మడి పోలేదు అని అంటే ఆ రైతు అది నిర్లక్ష్యం అని చెప్పినారు ఆ రోజు. కానీ ఇవాళ లక్షలాది ఎకరాలు ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వానికి అవగాహన లేకపోవడం వల్ల, అధికారులకు సరైన ఆదేశాలు ఇవ్వకపోవడం వల్ల, లేదా కక్ష సాధింపు ధోరణితోని ఈ ప్రభుత్వం రైతాంగం బ్రతుకులు నాశనం చేస్తూ ఉంది. నిన్నటి దాకా జాలువారిన పొలాలు ఇవాళ మన కండ్ల ముందే నెర్రెలు వస్తున్నాయి. ఇవన్నీ మీరు చూస్తే జాలువారింది ఈ పొలాలలో. మేము చెప్పినాం, తెలంగాణ వచ్చిన తర్వాత మన నీళ్ళు మనం తీసుకుంటాం, ఈ పొలాలలో జాలువారిస్తా అని చెప్పి నేను ప్రతి ఊళ్ళో చెప్పిన 2014 ముందు మేము చెప్పిన మాట ప్రకారం ఆ పని చేసినాం. నాకు గత సంవత్సరం మొత్తం కూడా ప్రతి రైతు నుంచి జాలకాలువలు కావాలన్న విజ్ఞప్తులు వచ్చినాయి ఏ ఊరు వెళ్ళినా. కానీ దురదృష్టం ఏంటంటే కాలం తిరగబడింది. కన్నవాడే కసాయోడైన పద్ధతుల్లో ప్రభుత్వమే ఒక నిర్లక్ష్య ధోరణితోని, ఒక కక్షపూరిత వైఖరితోని రైతాంగం జీవితాల్లో మట్టి వస్తూ ఉంది. ఇది 100% ప్రభుత్వం యొక్క ఫెయిల్యూరే, అందులో సందేహం లేదు. ప్రభుత్వం యొక్క మోసమే, ప్రభుత్వం యొక్క ద్రోహమే. నీళ్ళు ఇస్తే కూడా అవతల పార్టీని బదనాం చేయాలన్న ఒక దుగ్ధతోని, ఒక దుర్మార్గమైన ఆలోచనతోని రైతాంగం ఉసురుదీస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. పైగా నిన్న ఈ ప్రాంతంలో ఒక రైతు తన బాధను సోషల్ మీడియా ద్వారా చెప్పుకుంటే నాకేమైనా ఊరట లభిస్తుందేమో, ప్రభుత్వ పెద్దలకు తెలిస్తే నాకేమైనా సహాయం లభిస్తుందేమో అన్న ఒక ఆశతోని తనంతట తనుగా ఆ రైతు పొలాన్ని చూపిస్తూ బాధపడుతూ నాకు దిక్కు లేదు, 5 ఎకరాలు పెట్టింది ఎండిపోతుంది అని చెప్పి చెప్తే దానికి ఆ రైతును కూడా పిలిచి భయపెట్టించే ప్రయత్నం. నేను ఇప్పుడు గ్రామంలోకి వస్తుంటే స్పష్టంగా మీ ముందే చెప్పాను, అయ్యా మాట్లాడొద్దంటున్నారు, ఎండిపోయిన పొలాల గురించి చెప్పొద్దంటున్నారు అని చెప్పి. నిన్న ఆ రైతును పోలీస్ స్టేషన్ పిలిపించి మాట్లాడినారు, బయటికి ఎందుకు చెప్పినావు అని చెప్పి. అంటే ఎంతకాలం ఎవరు నోరు మూస్తారు, ఎంతమందిని భయపెట్టిస్తారు, ఇంత నిరంకుశంగా ఎట్లా పరిపాలిస్తారు? 3 నెలలు కాలేదు, ఆపుతారా? భయపెట్టించి ఆపుతారా? రైతుల నోర్లు మూస్తారా? రైతు బంధు రాలేదు అంటే చెప్పుతో కొడతానంటాడు ఒకడు. మేము రాజకీయాలు మాట్లాడలే. నేను గత 5 రోజులుగా ఎండిన పొలాల్లోనే తిరుగుతున్న రైతుల ఆహ్వానం మేరకు ముందు మీకే విజ్ఞప్తి చేసారు, అధికార పార్టీగా మీ పట్లనే నమ్మకంతో మీకు విజ్ఞప్తి చేసిండ్రు. శాసనసభ్యులకు మంత్రులకు కలిసి రైతులందరూ కూడా చెప్పుకున్నారు, సార్ మేము ఇబ్బందులు పడుతున్నాం, ఏదైనా సాయం చేయండి, మమ్మల్ని బయట పడేయించండి అని. మీరు పట్టించుకోలే, మీకు సోయి లేదు. ప్రతిపక్షంగా మమ్మల్ని అడుగుతున్నారు, అయ్యా వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు, కనీసం మీరైనా ప్రతిపక్ష పాత్ర మీది, మా తరఫున మాట్లాడండి, మా తరఫున కొట్లాడండి అని చెప్పి రైతులు మాకు విజ్ఞప్తి చేస్తున్న మేరకే మేము ఇవాళ వచ్చి ఎండిపోయిన పొలాలు చూస్తూ ఉన్నా. నేను గవర్నమెంట్కి విజ్ఞప్తి చేసిన రైతుల తరఫున, కనీసం గ్రామాలకు అధికారులను పంపించండి, ఎన్ని ఎకరాలు పోయింది, ఏ ఏ రైతు ఎంత నష్టపోయినాడు వివరాలు తీసుకోండి, వాళ్ళకి ఏం సాయం చేస్తుందో ప్రభుత్వం, ఎట్లా వాళ్ళ బాధ నుంచి బయటపడేస్తుందో, ఎట్లా ధైర్యం ఇస్తుందో వాళ్ళకి చెప్పండి, ధైర్యం ఇవ్వండి రైతాంగానికి అని చెప్పి అడిగినాం. 60 సంవత్సరాలు వ్యవసాయం మీద పూర్తి విశ్వాసమే పోయేటట్టు చేసిన గత ప్రభుత్వాలు వ్యవసాయం చేస్తున్న రైతులను చెప్పుకోవడానికి సిగ్గుపడే రోజులు తీసుకొచ్చినాయి గతంలో. 2014 తర్వాత మన అదృష్టం కేసీఆర్ గారి రూపంలో వచ్చి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తెల్లవారి నుంచే వ్యవసాయ రంగమే ప్రధానం కాబట్టి వ్యవసాయ రంగం పైన దృష్టి పెట్టి కేసీఆర్ గారు మళ్ళీ ఒక విశ్వాసాన్ని ఇచ్చి భారతదేశాన్ని మొత్తానికి దిక్సూచిగా తెలంగాణ వ్యవసాయాన్ని తయారు చేసి మళ్ళీ ప్రతి ఒక్కరు తిరిగి వచ్చి వలసలు పోయిన వాళ్ళు వచ్చి ఊళ్ళలో వ్యవసాయం చేసుకునే పరిస్థితి కల్పిస్తే 3 నెలలు కాకముందే మళ్ళీ రైతాంగాన్ని సంక్షోభంలో నెట్టి వ్యవసాయ రంగాన్ని నాశనం చేస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, ఇప్పటి వరకు ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ సమీక్ష చేయలేదు.
ఇరిగేషన్ శాఖ మంత్రా, వ్యవసాయ శాఖ మంత్రా? ఇది రాష్ట్రం మొత్తం కూడా ఉంది సమస్య. ఒక నల్గొండ జిల్లాలోనే దాదాపు 3.5 లక్షల ఎకరాలకు పైగా ఎండిపోయినట్టు కనబడుతుంది మనకు. రైతాంగం చెప్పుకుంటున్నారు, మొత్తుకుంటున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమస్య ఉంది కాబట్టి వెంటనే సమీక్ష చేయాలి, అధికారులకు ఉత్తర్వులు ఇవ్వాలి, నష్టపోయిన రైతాంగం గురించి ఆలోచన చేయాలి. వాళ్ళకి ఎట్లా ఊరటనిస్తారో, ఎట్లా ధైర్యాన్ని ఇస్తారో. నేను మీలాగా లక్షలు ఇవ్వండి అని నేనేం డిమాండ్ చేయడం లేదు, నోటికి ఏది వస్తుంది మాట్లాడడం లేదు. నేను ప్రతిపక్షంలో ఉన్న ఇవాళ బాధ్యతాయుతంగానే మాట్లాడుతున్నా. ప్రభుత్వం యొక్క ప్రణాళిక ఏంది? ఎండిపోతున్న పొలాల పట్ల, అవి చూసి కన్నీళ్ళు వస్తున్న రైతుల పట్ల మీ ఆలోచన ఏంది చెప్పండి. అందరం కలిసి ఒక ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది రైతాంగానికి. మళ్ళీ వ్యవసాయం మీద విశ్వాసం సడలనీయకండి. ప్రత్యేకించి ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఇటువంటి జరగకూడదు. ప్రకృతి ప్రకోపిస్తే దానికి మనం ఏం చేయాలది చేయాలి, ఏ ధైర్యం ఇవ్వాలో అది ఇవ్వాలి. అది బాధ్యత ప్రభుత్వంగా మీది కావచ్చు, ప్రతిపక్షంగా ఒక పార్టీగా మాది కావచ్చు. అది ఇద్దామని నేను చెప్తున్నా తప్ప నేను రాజకీయాలు మాట్లాడడం లేదు. దయచేసి భయపెట్టేయడాలు కూడా మానేయండి. బాధలు చెప్పుకున్న రైతుల్ని కూడా స్టేషన్లకు పిలిచి భయపెట్టిస్తామనే ఈ దుర్మార్గమైన ఆలోచన విరమించుకోండి. ఇప్పటికైనా బయటకు వచ్చి ప్రభుత్వం కదిలి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వివరాలు సేకరించాలి. రైతాంగానికి ఊరటనివ్వడానికి, ఒక ధైర్యం చెప్పడానికి ప్రభుత్వం ఒక ప్రణాళిక తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. లేదు, ప్రభుత్వం యొక్క మోసమే, ప్రభుత్వం యొక్క ద్రోహమే. నీళ్ళు ఇస్తానని చెప్పి వాస్తవానికి ఇచ్చే అవకాశం ఉండే, కాళేశ్వరం నుంచి నీళ్లు ఎత్తిపోయడానికి అవకాశం ఉండే, ఈ 3 నెలల్లో 100 టీఎంసీల పైగా నీళ్ళని తీసుకొచ్చే అవకాశం ఉండే కాళేశ్వరం నుంచి. కుంగిపోయిన 3 పిల్లర్లకు కాళేశ్వరం ఎత్తిపోతలకు సంబంధమే లేదు. నేను అధికారికంగా చెప్తా ఉన్నా, నేను బాజాప్తగా పూర్తి నాలెడ్జ్తో చెప్తా ఉన్నా, కుంగిపోయిన 3 పిల్లర్లకి కాళేశ్వరం ఎత్తిపోయడానికి సంబంధమే లేదు. కానీ దుర్మార్గంగా ఒక రాజకీయపరమైన కక్షపూరితమైన వైఖరితోని రైతాంగం జీవితాలను నాగం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. కేవలం ఆరోపణలు చేయడానికి అవతల పార్టీ మీద అయిపోయింది. ప్రతిపక్ష పాత్ర మీరు ఆనాడు పోషించిండ్రు, ఉన్నాయి లేని అబద్ధాలు చెప్పిండ్రు, అది ఏమన్నా నడవనియండి వాళ్ళ. కానీ వాళ్ళు మీరు ప్రభుత్వానికి వచ్చిండ్రు, అధికారం మీ చేతుల్లో ఉంది, గేట్లు లేపే అవకాశం మీ చేతుల్లో ఉంది, మోటార్లు ఆన్ చేసే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. మేము మొత్తుకున్నాం, మేము చెప్పినాం, అసెంబ్లీలో కూడా చెప్పినాం, ఇప్పటికి కూడా నీళ్ళు ఎత్తే అవకాశం ఉంది ఎత్తండి అని చెప్పినాం. ఇవాళ 100 టీఎంసీల నీళ్ళే కనుక ఎత్తి ప్రాజెక్టులలో కనుక నింపి ఉంటే ఇవాళ ఇది మా ఎల్కారంలో కావచ్చు, మా రాజనాయక్ తండ కావచ్చు, లేదా మన చిన్న సీతారాం తండ కావచ్చు, మా గాజుల మల్కాపురం కావచ్చు, మా నాజ్పురం కావచ్చు, లేదా మా పిల్లల జగ్గు తండ కావచ్చు, మా పాచ తండ కావచ్చు, మా రామోజీ తండ కావచ్చు, మా రామన్నగూడెం ఎప్పుడు కూడా కావచ్చు, ఎక్కడైనా ఒక్క ఎకరం కాదు కదా, ఒక మడి కూడా ఎండిపోయే అవసరం లేకుండా నీళ్ళు పారించే అవకాశం ఉండే. ఇవాళ కేసీఆర్ ఉంటే అదే జరిగి ఉండేది, ఒక్క ఎకరం పొలాన్ని కూడా ఎండిపోని అయిపోతుండే. వీళ్ళు కాకపోతే వీళ్ళు కాదు వద్దు అని చెప్తుంటే మేము రైతాంగానికి పొలాలు పెట్టుకోకండి, పెట్టుబడి పెట్టకండి, నష్టపోకండి అని చెప్పేవాళ్ళం. కానీ పెట్టుకోండి అని చెప్పి మోసం చేసిన దుర్మార్గం చరిత్రలో మొదటిసారి జరిగింది. అవకాశం ఉండి కేవలం ఇంకా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా.